ఫ్రెండ్స్, ఎస్ఆర్ నక్స్కి వెనుక అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మా మమ్మీ ఉన్నాను. ఈరోజు ఏంటంటే చెప్తా. టమాటా, ధనియాల పొడి, పసుపు, కారం, ఉప్పు, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, గోరుచిక్కుడుకాయ, కందిపప్పు ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. కందిపప్పు గోరుచిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది, టేస్టీగా. మీరు కూడా ట్రై చేయండి. మేమైతే వండుతూ ఉంటాము. ఇప్పుడు కందిపప్పు ఉడికింది కదా, ఇప్పుడు గోరుచిక్కుడుకాయ వేద్దాం. ఇప్పుడు ఇందులో ఆనియన్, ఇప్పుడు ఇందులో టమాటా కూడా వేస్తాం. టమాటా తర్వాత వేస్తాం. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇప్పుడు ఇది ఉడకాలి. ఇప్పుడు మనం టమాటా వేస్తున్నాము. దీన్ని కలుపుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు ధనియాల పొడి, కారం, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుంటున్నాము. ఇది ఉడికిపోయింది. దీనికి పోపు బాండలి పెట్టి ఆయిల్ పెట్టాము. ఇప్పుడు పోపు గింజలు ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఇప్పుడు ఇందులో ఆనియన్, నెక్స్ట్ కరివేపాకు వేస్తాం. ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేసాము. ఈ పోపునెత్తి ఇందులో పోసేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడు ఆ పోపును పోసేసాము. తర్వాత కొత్తిమీర వేసాము, కలబెట్టుకోవాలి. అంతే, అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కొత్త సంవత్సరానికి welcome, పాత సంవత్సరానికి గుడ్ బై. ఈ సంవత్సరానికి ఈ వీడియో ఎండ్. నెక్స్ట్ వీడియోతో జనవరి ఫస్ట్ రోజు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ అప్. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. పాత వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.